Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము దేవుని స్తుతించుట ఆయనకు అనుకూలము. కీర్తనలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు నూట నలభై ఏడవ కీర్తన ఒకటవ వచనం. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవాతి దేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన శక్తివంతుడు, జ్ఞానము కలిగిన దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సృష్టిని చేసిన దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇదే నూట నలభై ఏడవ కీర్తన నాలుగవ వచనములో నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. నక్షత్రములు నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఐదవ వచనంలో కూడా గమనించినట్లయితే మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఆయన మన ప్రభువు గొప్పవాడు, మన మన ప్రభువు గొప్పవాడు అని చెప్పేసి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన అధిక శక్తి గలవాడు అని మనం ఆయనను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన జ్ఞానమునకు మితి లేదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎనిమిదవ వచనము కూడా నూట నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్టయితే ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మన దేవుడు సృష్టికర్త, జ్ఞాన జ్ఞానము ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. జ్ఞానము గల దేవుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే ఆ మన ప్రభు గొప్పవాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించున్నాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఎనిమిదవ వచనంలో ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పర్వతముల మీద గడ్డిని మొలిపించువాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. తొమ్మిదవ వచనంలో కూడా గమనించినట్లయితే పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే పశువులకును అరుచు అరుచుచుండు పిల్లల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన అందరికీ ఆహారం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతో గొప్పవాడు, ఎంతో నమ్మదగిన వాడు, ఆయన ఆయన అధిక శక్తి కలిగిన వాడు, నక్షత్రముల సంఖ్యను నియమించిన వాడు అని చెప్పేసి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఇదే నూట నలభై ఏడవ కీర్తన పదహైదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును అని చెప్పి చూస్తున్నాం. అవును, భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే, ఆయనే జ్ఞానము కలిగిన వాడు, ఆయనే శక్తి కలిగిన వాడు, ఆయనే అందరికీ తగిన జ్ఞానమును అనుగ్రహించినటువంటి వాడుగా మనం చూస్తుంటున్నాం. భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే, ఆజ్ఞలు ఆయన అనుగ్రహించిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ పద్దెనిమిదవ వచనంలో కూడా అక్కడ గమనించినట్లయితే ఆయన ఆజ్ఞయ్యగా అవన్నీ కరిగిపోవును, ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన ఆజ్ఞయ్యగా అవన్నీ కరిగిపోవును అని చెప్పి చూస్తుంటున్నాం. అంతేకాదు, ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును అని చెప్పేసి కూడా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనము తన ప్రజ తన ప్రజల పట్ల ఆయన చూపే కృప దయను బట్టి కూడా మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృపే, ఆయన కృప ఎంతో గొప్పదిగా చూస్తుంటున్నాం. మాత్రమే కాదు, కానీ ఇదే నూట నలభై ఏడవ కీర్తన రెండవ వచనంలో కూడా గమనిస్తే, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఇశ్రాయేల్ చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ ఆ చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయువాడుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, అక్కడ మూడవ వచనంలో కూడా మనం గమనిస్తే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడుగా ఉంటున్నాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన మన దేవుడని ఆ స్తోత్రగానము చేయ చేయవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ఆరో వచనంలో కూడా గమనించినట్టయితే ఆరో వచనంలో యెహోవా దీనులను లేవనెత్తువాడు, ఆ భక్తిహీనులకు ఆయన ఆ ఆయన నేలను కూల్చును అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, యెహోవా దీనులను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. అవును, దీనత్వము కలిగి ఆయన సన్నిధిలో మనము ఉండవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇదే నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనంలో కూడా చూస్తే, తన యందు భయభక్తులు గల వారి యందు ఆ తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, తన యందు భయభక్తులు గల వారి వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆ యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అని చెప్పి చూస్తున్నాం. ఆయన ఆనందించేవాడుగా ఉంటున్నాడు. అంతే మాత్రమే కాదు కానీ పదమూడవ వచనంలో కూడా గమనించినట్లయితే, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయన గుమ్మములో గడియలను బలపరిచేవాడుగా ఉంటున్నాడు, బలము కలిగిన వాడుగా ఉంటున్నాడు. నీ మధ్యన నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయన ఆశీర్వదించేవాడు, కట్టడలిచ్చేవాడు, ఆయన ఎంతో నమ్మదగిన వాడుగా మనం చూస్తుంటున్నాం. పద్నాలుగవ వచనంలో కూడా గమనిస్తే, నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని చెప్పి చూస్తుంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే ఆ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో ఆ తృప్తిపరచువాడు ఆయనే. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పంతొమ్మిదవ వచనంలో కూడా గమనిస్తే, ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను, తన కట్టడలను ఆ తన న్యాయ విధులను ఇశ్రాయేలుకు తెలియజేసెను. ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు, ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పిల్లరా గమనించినట్లయితే ఆయన ఆయన యెహోవాను స్తుతించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది అని చెప్పి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ అది మనోహరము, స్తోత్రము, ఒప్పిదము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇది ఆయన చేసిన మేలును బట్టి ఆ స్తుతించ మనము బద్ధులమై ఉంటున్నాం. ఆయన చేసిన చేస్తున్నటువంటి వాటిని బట్టి ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన చేసిన వాటిని బట్టి కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన ఒకటిలో కూడా చూస్తే, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి అని చెప్పి చూస్తున్నాం. ఒకటి, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయన సన్నిధిలో సంతోషము, సమాధానము అన్నీ కూడా ఎంతగానో ఎక్కువగా మనము చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆ రెండవదిగా గమనిస్తే, యథార్థవంతులారా మీరందరూ ఆనందగానము చేయుడి, ఆయన్ను స్తుతించుడి, స్తుతించుట మంచిది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చింటుండగా దేవుణ్ణి స్తుతించాలి, ఆయన మహిమపరచాలి, స్తోత్రగానము చేయాలి. స్తుతి పాటలు పాడు పాడుట మనోహరము కాబట్టి, ఆయన దృష్టికి అనుకూలము కాబట్టి అలాగ ఆయన్ను మనము స్తుతించ బద్దులమై ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు నాయన. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, జ్ఞానం కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. దేవా తండ్రి ప్రభువా, ఈ ఉదయకాల వేళలో నేను నేను యొక్క మీరు చేసినటువంటి మేలును జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.